నమస్తే, welcome to Aadhan. నేను చౌదరి మాట్లాడుతున్నాను. మనం ఇప్పుడు జెనెక్స్ షోరూమ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ షోరూమ్కి ఈ రోజు రావడానికి రీజన్ ఏంటంటే, మనకి కనిపిస్తుంది కదా ఈ కారు. ఈ కారు ఎవరిది అనుకుంటున్నారు? ఫైర్ బ్రాండ్ తెలుగుదేశం పార్టీ నేత Chintamaneni Prabhakar గారిది. ఆయన మోజుపడి ఈ కార్ని తన టేస్ట్కు తగ్గట్టుగా డిఫరెంట్ డిఫరెంట్గా మాడిఫికేషన్స్ చేయించుకున్నారు. సో ఈ కార్ స్పెషాలిటీస్ మీకు చూయిద్దామని చెప్పేసి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. సో మనం వెళ్ళి ఆ కార్ ఎలా డిజైన్ చేశారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం రండి.
పార్టీ రూలింగ్లోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి మహానాడు అది రాయలసీమలో జరగబోతూ ఉంది. తప్పనిసరిగా మా పార్టీ కేడర్ ఏదైతే అంచనాలు ఉన్నాయో అంచనాలకు మించే మహానాడు సక్సెస్ అవుతుంది తప్ప ఎప్పుడు మహానాడు అనేది ఫెయిల్ అనేది చూడలేకపోయి హిస్టరీలో ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
సార్, రాయలసీమలో
సార్, ఈసారి ఈసారి యువరక్తం లోకేష్ గారి ఆధ్వర్యంలో జరగబోతుంది మహానాడు. అది కాక why not Pulivendula అన్నట్టు కడపలో జరగబోతుంది. ఈసారి ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
Why not one seventy five గురించి మీరు జగన్ అడగాలి తప్ప మేము why not గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. తప్పనిసరిగా అది కడపలో జరిగినా, అది అనంతపురంలో జరిగినా, అది కర్నూలులో జరిగినా, రాయలసీమ జిల్లాల్లో, కోస్తా జిల్లాలో జరిగిన మహానాడు మహానాడే. కిందటిసారి కూడా లోకేష్ బాబు గారి నాయకత్వంలోనే ఆయన పార్టీ జనరల్ సెక్రటరీగా ఉండబట్టి కిందటిసారి కూడా రాజమండ్రిలో జరిగినప్పుడు కానీ ఇంకోసారి కానీ సక్సెస్ అయ్యింది. ఇప్పుడు కూడా ఆయన యొక్క సూచనల మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు నూటికి నూరు రూపాయలు దేనికి దానికి కమిటీలు వేసి ఒక సిస్టమేటిక్గా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా నడిపే విధానంలోనే ఈసారి కూడా నడుపుతారు, నడిపి తీరుతారని చెప్పి మేము భావిస్తాం.
సార్, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి మీరు అటాక్ ఇచ్చే మనిషి. సో ఈసారి కడపలో ఆయన సొంత నియోజకవర్గంలో, I mean ఆయన సొంత జిల్లాలో ఈ మహానాడు పెట్టబోతున్నారు కాబట్టి మీ కార్ని ఇంత స్పెషల్గా డిజైన్ చేయించుకున్నారు అనుకోవచ్చా?
నో నో ఆయన సొంత జిల్లా కడపలో పులివెందుల ఆయన ప్రాతినిధ్యం వహించిన జగన్మోహన్ రెడ్డి గురించి మేము మహానాడు జరుపుకోవట్లా.
Yes, of course.
ఈ రెండు ఈ రెండు రాష్ట్రాల్లో ఈ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారి కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు స్థాపించి ఒక ఆనవాయితీగా మహానాడిని రెడీ చేశారు కాబట్టి దాన్ని మేము నిరంతరంగా కొనసాగిస్తూ ఉన్నాం.
సో అయితే ఇంతకు ముందు కూడా చాలాసార్లు మహానాడు జరిగింది, మీరు కూడా అటెండ్ అయ్యారు, ఎమ్మెల్యేగా ఆ స్థాయిలో అటెండ్ అయ్యారు. కానీ ఈసారి మాత్రం ఎందుకని ఇలా స్పెషల్గా మీ కార్ని డిజైన్ చేయించుకుని వెళ్ళాలనుకోవడం?
అంటే ఇప్పుడు అనుకోకుండా మహానాడు కూడా కలిసి వచ్చింది.
ఓకే,
మేము కూడా ఎట్లాగో వెహికల్ చేంజ్ చేసాం కాబట్టి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఆ విధంగా జెనిక్స్ అమరే ప్లాన్ చేసి దీన్ని ఈ విధంగా తయారు చేశాం.
కానీ మీకు మీకు మాత్రం ఇంకోసారి
హైదరాబాద్ లో ఎన్ని ఉన్నాయి కదండి, ఓన్లీ జెనెక్స్ కే ఎందుకు ఇచ్చారు?
జెనెక్స్ అంటే మాది, మాదంటే తెలుగుదేశం బ్రాండ్, అందుకే జెనెక్స్ ఇచ్చాం.
సార్, మీకు రెండు స్టేట్లో బ్రాండ్ ఉంది. ఈసారి దెందులూరు నుంచి మహానాడుకి మీ ర్యాలీ ఎలా ఉంటుంది?
మేము వెళ్ళేటువంటి ప్రతినిధులను బట్టి ఇంకా మేమేం ప్లాన్ చేసుకోలేదు. రేపు పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మినీ మహానాడు ఉంది మా కాన్స్టిట్యున్సీ లెవెల్లో. ఆ రోజు ఎలా వెళ్ళబోతాము, ఏంటి, ఎన్ని కార్లు ఏ విధంగా వెళ్తాం అనేది ప్లాన్ చేస్తాం.
ఎలాంటి బాధ్యత తీసుకోబోతున్నారు?
కానీ కంపల్సరీగా ఈ కారులోనే వెళ్తాం.
ఎలాంటి బాధ్యత తీసుకోబోతున్నారు మహానాడులో?
ఫ్లైట్కి రమ్మన్నారు, ఫ్లైట్ కూడా వెళ్తా.
మహానాడులో మీరు ఎలాంటి బాధ్యత తీసుకోబోతున్నారు?
మాకు ఏ బాధ్యత అప్పచెప్తే ఆ బాధ్యతని నిర్వర్తిస్తాం. ఏది అప్పచెప్తే
అంటే ఇంతకు ముందు కూడా మహానాడు వంటి కార్యక్రమాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నిర్వహించిన కార్యక్రమాలు కావచ్చు, Chintamaneni Prabhakar ఒక సామాన్య కార్యకర్త ఎలాంటి పనులు, అంటే చిన్న చిన్న పనులైనా మొహమాట పడకుండా కార్యకర్తలు ఎలా చేస్తారో అలా చేసిన సందర్భాలు చూసాము. ఈసారి కూడా అలా చూడొచ్చా?
అప్పుడు ఎట్టున్నారు, ఇప్పుడు ఎట్లాగా ఉంటారు, ఏ మార్పు ఉండదు.
తర్వాత మీరు మంత్రి పదవి చేపట్టబోతున్నారని చెప్పి ఇప్పటికే కార్యకర్తలు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది.
మీరు అన మీరు అనవసరమైనటువంటి విషయాలు, వివాదాస్పదమైన విషయాల్లో కాదు కాదు కదా, నేనేమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
దీని మీద ఒక క్లారిటీ ఇవ్వగలరు? ఇది వివాదం అయితే అనుకోవద్దు.
నేనేమి ఎవరన్నా ఊరికి అట్లాగా మాట్లాడుతూ ఉంటారు తప్ప ఇప్పుడు ఎంతమంది కమ్మాళ్ళు ఉంటే ఎంతమంది కలుస్తారు.
మీరు ఎక్స్పెక్ట్ చేసిన కాదు, బయట లీక్స్ వస్తుంది.
ఈ కాన్సెప్ట్ని ఈ కాన్సెప్ట్ క్రెడిట్ ఎలక్షన్ ముందు సారే డిజైన్ చేశారు. నేను చేసి ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ కూడా, మహానాడు కాన్సెప్ట్ కూడా సారే డిజైన్ చేశారు. ఎందుకంటే ఈ క్రెడిట్ గోస్ టు TDP ఏదైతే ఉందో మొత్తం క్రెడిట్ గోస్ టు సారే. ఎందుకంటే ప్రోటోటైప్ ఎలక్షన్స్ ముందు సారే డిజైన్ చేశారు, ఇప్పుడు కూడా సారే డిజైన్ చేశారు.
సార్, ఈ మో కార్ ఈ మోడల్ చేసుకోవడం, డిజైన్ చేసుకోవడం కారణం ఏంటి సార్?
కొత్తగా ఏం కారణం లేదమ్మా. మేము ఏదైతే తిరుగుతున్నామో, ఏదైతే నమ్ముకుని ఈరోజు రాజకీయంగా ఈ స్థాయికి వచ్చామో అదే పార్టీ కోసం అదే కలర్ వేసుకున్నాం, అదే పని చేస్తున్నాం తప్ప మేము కొత్తగా ఏం కారణాలు లేవు.
ప్రభాకర్ గారు, మిమ్మల్ని ఇంతకు ముందు మీ ఫ్యాన్స్ కూడా అన్నారు టైగర్ ప్రభాకర్, ఫైర్ బ్రాండ్ ప్రభాకర్ అని చెప్పేసి. టైగర్ ప్రభాకర్ అని పిలవడం మూలంగా తెలుగుదేశం పార్టీ కూడా ప్రభాకర్ గారిని కొంత కట్టడి చేసి, అంటే బోన్ లో పెట్టినట్టుగా ఆయన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా, ఆయన స్వేచ్ఛగా ఆయన ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, దానికి కొంత అడ్డుపడుతుందని అనుకోవచ్చా?
అట్లా ఏం లేదు. పార్టీ సిద్ధాంతాలను బట్టి మనకి మనం తగ్గి ఉండటమే తప్ప నన్నేమి కంట్రోల్ చేయడానికి వేరే మార్గాలు ఏమి లేవు.
కంట్రోల్ చేయడం అట్లా.